మొత్తానికైతే కత్తి తీసుకొని కట్టెల కోసం వేటకు వెళ్ళాం. ఎందుకంటే పిండి వంటలు చెయ్యాలి కదా, పిండి వంటలు చేయకపోతే పండగ వెళ్ళదుగా మాకు, అందుకని. నువ్వేంటి ఇట్లా రెడీ అయ్యి వస్తున్నావు, ఇట్లా వస్తే దయ్యాలు వస్తాయంట. నాకన్నా పెద్ద దయ్యం ఎక్కడా ఉండదు. మొత్తానికైతే కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అని అడవికి వచ్చేసాం. ఉత్తికనే అన్న, అంత పెద్ద అడవి ఏం కాదులే, ఏదో భయపెట్టే పాములు, జర్రులు, కప్పలు, తేళ్ళు, ఇంకేముంటాయి అడవి పందులు, ఇసొంటివే ఉంటాయి గీడ, ఇంకేం ఉండవు. భయపెట్టే అంత ఏం లేవులే. కాకపోతే జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే నాగరాజులు నాట్యం చేస్తాయి మన మీద. జామాయిల చెట్లు, పిచ్చి చెట్లు, ఎండిపోయిన చెట్లు, ఇది ఏం చెట్టు నాకు, తాటి చెట్టు, తాటి చెట్టు అనుకుంటా. తాటి చెట్లు, చిల్ల చెట్లు, పిచ్చి చెట్లు, అన్నీ ఏయో చెట్లు చూసుకుంటూ పోతున్నా. ఫస్ట్ అయితే కట్టెలు ఎక్కడ కనిపించలే. మొత్తానికి ఒక దగ్గర ఆగినాం, అక్కడైతే కట్టెలు కనిపించినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇవన్నీ నేనే కొట్టి ఆటోకి వేయాలి. మొత్తం వేసిన నేనే మరి చూడండి. మీకు అసలు తెలియదు నేను ఎంత ఎంత పని చేస్తాను. ఇంట్లో కూర్చొని వీడియోలు తీస్తున్నా అంటున్నారా? కాదు, ఇవన్నీ కొట్టి నేనే ఆటోకి వేసిన. ఎంత కష్టం తెలుసా, ఎంత చెమట వచ్చింది తెలుసా. ఉత్తిగానే అన్నా, ఇక్కడ నేను చేసింది ఏం లేదు. పాపం మా ఆయన కొట్టాడేస్తారు, కనీసం వాటినన్నా తీసి ఆటోలో వేయకపోతే బాగోదని చెప్పి తీసి ఆటోలో పెడుతున్నా నేనైతే. ఈ తాటి చెట్లు చూడంగానే చిన్నప్పటి జ్ఞాపకం ఒకటి గుర్తొచ్చింది. మా డాడీ సంక్రాంతికి ముందు ఆ తాటి పండిపోయిన తాటికాయలన్నీ తీసుకొచ్చి మట్టిలో వేసి దానిపైన ఇంకో మట్టి వేసి రోజు వాటర్ బట్టి వాటికి వచ్చే వేర్లే ఇప్పుడు తేగలు, ఆ తేగలు తింటుంటాం. దాని తాటి ముంజల్లో ఒకటి ఉంటుంది అనమాట, తెల్లగా కొబ్బరిలాగా తీయగా ఉంటుంది, అసలు తింటుంటే మస్తు అనిపిస్తుంటుంది. అది చూడంగానే నాకు గుర్తొచ్చింది. ఇప్పుడు ఆంధ్రాలో ఉన్నాను కాబట్టి ఆటోమేటిక్గా అవన్నీ నాకు అందుతూ ఉంటే ఎవరో ఒకరు తెచ్చిస్తూనే ఉంటారు. ఇక్కడ ఆంధ్రాలో ఎక్కువ చేస్తుంటారు అనమాట అలాంటిది. వాటిని చూడంగానే ఇంకా అది గుర్తొచ్చింది. అక్కడక్కడ పిక్కులు, ఇది ఒకటి తక్కువ మళ్ళీ నాకు దిగేదేదో మంచి చోటన దిగొద్దా, ఎండిపోయిన చెట్ల కాడ దిగానా, అదేందో నాకే అర్థం కావాలి అసలు ఆ చెట్ల కాడ ఎందుకు దిగానో ఏమో. తాటి చెట్టు పక్కన దిగాలనుకున్నా. ఇక్కడ మేకలు పక్కగా జరుగుతలేవని ఊ అంటావా మేక, ఊ అంటావా మేక అన్నాను. నీకెందుకు, వచ్చిన దాన్ని పోతావా లేకపోతే కొమ్ములతో పొడవనా అన్నాడు చెప్తుంది పక్క మేకకి. ఓహో ఈ రెండు ఏదో తేడాగా ఉన్నాయని చెప్పి ఇదేదో జర్రంత క్యూట్గా ఉందని దేని దగ్గరకు పోతే ఇది పొడవటానికి వస్తుంది. అన్నిటికీ ఈగో ఎక్కువే ఈసారి ఈ ఇయర్ ఏందో నాకు. జలరాశులు మేకలు అన్నీ నా మీద కక్ష కట్టినాయి, జాగ్రత్తగా ఉండాలి.
ఎక్కువ తెస్తే మొయ్యలేనని చెప్పి ఒక్కటి ఇచ్చారు, ఒక్కటి మోసుకొస్తుంది. దీనికి అరిసెలు కాలుతాయో లేవో చూడాలి ఇక మరి రేపు.
ఇక్కడ కనిపిస్తుంది వరి, ఇది చూడటానికి చాలా బాగుంది కదా. పల్లెటూరులో బెనిఫిట్స్ ఏంటంటే ప్రకృతి గాలి ఎక్కువగా ఉంటుంది, పొద్దు పొద్దుగాల వచ్చే సూర్యకిరణాలు ఇంటి మీద పడతాయి. అండ్ సిటీలో వచ్చేసి ఏంటంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండటం వల్ల సూర్యకిరణాలు కూడా పడవు, ప్రకృతి గాలి రాదు, ఎనీ టైం ఫ్యాన్ ఆడుతూనే ఉండాలి. ప్రకృతి గాలి అంటే అస్సలు ఏమీ ఉండదు. ఈ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు మనకు పల్లెటూరులో అయితే ఇట్లా.
ఎప్పుడు షార్ట్ వీడియోసే కాదు, అప్పుడప్పుడు బుజ్జి బుజ్జి బ్లాగ్స్ వస్తుంటాయి, చూసేసేయండి. బుజ్జి పెద్ద ఏం పెట్టనులే. మా గల్లీలో ఉన్న కుక్కలన్నిటిని నేనే దత్తత తీసుకుంటా. అదేందక్క మీ గల్లీలోనేనా, మీ ఊరంతా తీసుకోకూడదా అని అంటారేమో. ఊరంతా తీసుకోంగా మన గల్లీలో అంటే మనకు తెలిసిన కుక్కలు, పక్క గల్లీలో మనకు తెలియగా కరుస్తాయి అనమాట నన్ను. వాటి పళ్ళు కూడా మామూలుగా ఉండవు, దిగినాయి అంటే తీసుకోవటం కష్టం అనమాట, అంత పెద్ద పళ్ళు అనమాట. అలాంటి వాటిని మనం దత్తత తీసుకోలేంగా, ఏదో మన గల్లీలో అంటే తెలిసినవి ఉంటాయి కాబట్టి దత్తత తీసుకుంటాం. ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు కొంచెం స్పెషల్గా చేసుకుంటాం. ఎట్లా చేసుకుంటామంటే దానికి ముందు రోజులో కడిగిన గిన్నెలు కడుక్కొని, ఉతికిన బట్టలు ఉతుక్కొని, శుభ్రంగా ఇల్లు కడుక్కొని కానీ పిండి వంటలు స్టార్ట్ చేయము. లేకపోతే పిండి వంటలు స్టార్ట్ చేయకూడదంట. మనము ఇల్లంతా క్లీన్ చేసుకున్నాకే పిండి వంటలు స్టార్ట్ చేయాలి. ఇంకా అక్కడ నుంచి అన్నీ నానేసుకోవటం, కడుక్కోవటం, మిల్లు పట్టియటం అన్నీ అట్లా జరుగుతూ ఉంటాయి. పిండి వంటలన్నీ పొయ్యి కాడ కూర్చొని చేసి తర్వాత వచ్చి ఫేస్ అద్దంలో చూసుకుంటే అప్పు మాడిపోయిన చపాతి మొహంలాగా అయిపోతుంది, అట్లా ఉంటుంది చూడటానికి. కానీ పొయ్యి మీద చేసుకుంటేనే పిండి వంటలు టేస్ట్ ఉంటాయంట, మా అత్త అంటుంది. గ్యాస్ మీద అసలు చేయకూడదు అని అంటుంది. అందుకే తప్పదు, ఇంకా పొయ్యి మీద చేయాల్సిందే ఎన్ని పిండి వంటలైనా. ఇక్కడ కుక్క పిల్ల చూడండి, సంక్రాంతికి పువ్వులు వస్తాయి అనుకుంటే వాటిని మొగ్గలన్నీ తెంపేస్తుంది. ఫైనల్గా ఒక పిక్ అయిపోయింది బ్లాగ్.